ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాజీవ్ యువ వికాసం ఊహించని కొత్త ట్విస్ట్ అంటూ Latest update అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదామండి. నిరుద్యోగులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఉపాధి అవకాశాల కల్పనకు సంబంధించి అమలు చేస్తున్నటువంటి రాజీవ్ యువ వికాసం ద్వారా జూన్ 2 లబ్ధిదారులకు సంబంధించి మంజూరు పత్రాలు అందజేయనట్లు మంత్రి సీతక్కైతే తెలిపారు. ఇక ఇందుకు సంబంధించి లక్షలోపు యూనిట్లకు మొదటి దశలోనే ప్రొసీడింగ్స్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున ఎంపికైన లబ్ధిదారులు మంజూరు పత్రాలు అందించనున్నారు. లక్షలోపు యూనిట్లకు ప్రొసీడింగ్ నిరుద్యోగ యువతకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మాదని. అయితే ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగాలను కల్పిస్తూనే మరోవైపు స్వయం ఉపాధి అవకాశాలను కల్పిస్తున్న మొదటి విడతలో లక్షలోపు యూనిట్లు ప్రొసీడింగ్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. దరఖాస్తు చేసుకున్న నిరుద్యోగులంతా రాజీవ్ యువ వికాసం సద్వినియోగం చేసుకోవాలని మంత్రి సీతక్కైతే తెలియజేయడం జరిగిందనమాట. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 16,22,000 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఈ పథకానికి సంబంధించి. ఇందులో వచ్చేసి ఈ స్కీమ్కు దరఖాస్తు చేసుకోగా కమిటీలు పరిశీలన చేపట్టి అర్హుల జాబితాను సిద్ధం చేస్తున్నట్లు రేపు జిల్లా ఇన్ఛార్జ్ల మంత్రులు ఆమోదంతో కలెక్టర్లు తుది జాబితా ఖరారు అయితే చేయబోతున్నారండి. ఈ పథకానికి సంబంధించి 6,000 కోట్ల రూపాయలు. ఇందులో వచ్చేసి జూన్ 2వ తారీఖున మంజూరు పత్రాల పంపిణీ, 5 లక్షల మంది లబ్ధి చేకూర్చే విధంగా పథకాన్ని అమలు చేయనున్నట్లు, 3 నెలల్లోనే విడతల వారీగా 6,000 కోట్ల రూపాయలు నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి ఇవ్వనున్నారు అని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇందులో వచ్చేసి ముందుగా ఒంటరి మహిళలు, పేదలు, దివ్యాంగులు ప్రాధాన్యత ఇస్తామని, తుది జాబితాలో తమ పేరు ఉంటుందో లేదని దరఖాస్తు టెన్షన్ పడుతున్నారు. స్కీమ్ కింద యూనిట్కు మొత్తం 60 నుంచి 80% ప్రభుత్వం సబ్సిడీ అయితే అందిస్తుంది. తెలంగాణలో అమలవుతున్నటువంటి పథకం ఏదైతే రాజీవ్ వికాసం పథకానికి ఏదైతే లబ్ధిదారుల ప్రక్రియ రేపటితో ఎంపిక అనేది మిగిలి ఉందన్నమాట. ఈ పథకానికి సంబంధించి ఆ దరఖాస్తు చేసుకున్న వారు జిల్లాల స్థాయిలో కమిటీలు పరిశీలించి తుది అభ్యర్థులు రేపు ఫైనల్ లిస్ట్ అయితే ఖరారు చేయబోతున్నారండి. దీంతో ఇన్ఛార్జి మంత్రుల ఆమోదంతో కలెక్టర్లు తుది ఎంపిక జాబితాను ఖరారు చేయనున్నట్లు జిల్లాల వారీగా ఎంపిక చేసిన అర్హుల జాబితా అధికారికంగా ప్రకటించనున్నారు. ఈ ప్రక్రియ పాటు లబ్ధిదారులు ప్రభుత్వం పత్రాల పంపిణీకి సంబంధించి ఏర్పాట్లు తుది దశకైతే చేరుకున్నాయన్నమాట. నేడు రేపు రాజీవ్ యువ వికాసం సంబంధించి ఈ పథకం ఏదైతే ఉందో దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులకు సంబంధించి జిల్లా కేంద్రంలో మండల పరిషత్లో ఇంటర్వ్యూలు అయితే నిర్వహించినట్లు కూడా ఎంపీడీఓ రామకృష్ణ స్వామి ప్రకటన అయితే తెలియజేశారనమాట. 28 యూబీ ఎస్బీఐ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అధికారుల సమక్షంలో ఇంటర్వ్యూలు ఉంటాయని చెప్పేసి అన్నారు. అభ్యర్థులు సకాలంలో హాజరు కావాలని సూచించారు.